హల్లెలూయా. మత్తయి సువార్త 2వ అధ్యాయం. రాజైన హేరోదు దినముల యందు యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింప వచ్చితిమని చెప్పారు. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడా, అత్యంత కృపా కనికరములు కలిగిన మా తండ్రి ప్రభా, చెప్తున్న మాట దేవా మా హృదయాలలో దేవా దేవా మరొక్కసారి మారుమ్రోగడానికి మీరు సహాయం చేయండి నాయన. తండ్రి, మీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో నాయన మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ఈ యొక్క జ్ఞానులు మరి దేవుని దగ్గరకు వచ్చినటువంటి లాస్ట్ టైం నేనేం చెప్పానంటే, వారు చూచిన పరిస్థితులను చెప్పాను. వారు ఏం చూశారు, ఎలా చూశారు, ఎప్పుడు చూశారు అనే విషయాలు చెప్పుకుంటూ వచ్చాను. ఈసారి మరొక కోణం చేద్దాం. అదేమిటి అంటే, ఎవరైనా ముందు దేవుని దగ్గరికి రావాలి అంటే సత్యాన్వేషకులై ఉండాలి. మొదటి మాట ఏమిటి అంటే, వారు సత్య అన్వేషులై ఉండాలి. అంటే సత్యము ఎడల తెలుసుకోవాలని ఆశ గలవారై ఉండాలి. రెండు, దాని కొరకు వారు అన్వేషించి వారై ఉండాలి. అంటే ఏదైనా ఒక విషయాన్ని అన్వేషించాలి అంటే దాని కొరకు చాలా సమయం పెట్టాలి, దాని కొరకు చాలా ధనాన్ని కూడా అంటే శారీరక శ్రమను పెట్టాలి, ధనాన్ని కూడా ఖర్చు పెట్టాలి. అప్పుడు కానీ ఆ సత్యాన్వేషణ ముందుకెళ్ళదు. ఈ జ్ఞానులైన వారు క్రైస్తవులు కాదు, కానీ వీరు ఒక అన్యులు.
వీరు బబులోను దేశం నుంచి వచ్చారు అనేది చాలామంది బైబిల్ పండితుల యొక్క వ్యాఖ్యానం. ఈ బబులోనులోంచి ఎందుకు రావాల్సి వచ్చింది వీళ్ళు అంటే, వాస్తవానికి 70 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు బబులోను దేశంలో బానిసలుగా ఉన్నారు. ఈ 70 సంవత్సరాలు వారు మాట్లాడుకున్న మాటలు ఏమిటంటే దేవుని యొక్క ప్రవచనాలు. ఈ బానిస బ్రతుకులు పోవాలి, ఈ బానిస బ్రతుకుల నుంచి మెస్సయ్య అనే ఆయన వస్తాడు, ఆయన వచ్చినప్పుడు ఈ బానిస బ్రతుకులన్నీ కూడా ముక్క చెక్కలైపోతాయి, మనందరికీ కూడా గొప్ప స్వాతంత్ర్యం వస్తుంది, ఈ ప్రపంచాన్ని ఆ రోజు మనందరం కూడా ఏలుతామని వారు మాట్లాడుకున్నటువంటి విధానం ప్రియులారా ఎంతో గొప్ప విధానం అది. కాబట్టి దేవుని సన్నిధిలో ఏవైతే వారు మాట్లాడుకున్నారో, ఏవైతే వారి ప్రవచనాలు కోసం ఎదురు చూశారో, ఈ ఇశ్రాయేలు ప్రజలతో పాటు చూసినటువంటి ప్రజలు కొద్దిమంది అక్కడ ఉన్నారు. వారు బబులోనీయులు, అన్యులు, వారు జ్ఞానులు. అంటే దానియేలుతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కళలు చెప్పేవారై ఉండొచ్చు, జ్యోతిష్కులుగా ఉన్నటువంటి వారై ఉండొచ్చు. వాస్తవానికి వీళ్ళు జ్యోతిష్కులని నేను ఇక్కడ రాయబడింది, వాస్తవం కూడా అదే అయి ఉండొచ్చు. కారణం ఏంటంటే నక్షత్ర బలముతో లేక నక్షత్రాలతో పని ఎవరికంటే జ్యోతిష్కులకే నక్షత్రాలతో పని ఉంటుంది. కాబట్టి ఆ నక్షత్రాలని వారు లెక్కించి ఆ స్టార్స్ ఏవైతే ఒక్కొక్క సంవత్సరానికి అవి ఉద్భవిస్తూ ఉన్నాయో వాటిని అదే పనిగా కనిపెడుతున్నటువంటి సత్యాన్వేషకులు. ఇది వారి సత్యాన్వేషణ. భూమిపైన ఏముంది, మనం ఏమి సంపాదించాం, ఏమి ధరించుకున్నాం అనే దానికంటే వారు ఎక్కువగా అనేక సంవత్సరాల నుంచి వారు ఆ ఖగోళలో ఉన్నటువంటి ఆ స్టార్స్ని వారు కనిపెడుతూ అదే పనిగా పెట్టుకున్నారు. వారు పెట్టుకొని ఆ స్టార్స్ కనబడగానే వారు ప్రయాణాన్ని ప్రారంభించారు. కాబట్టి ఇదిగో మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును మేము చూసి తిని అంటారు. ఏమండి, ఈ రోజున దీన్ని నేను ఒక మాట అడుగుతాను. యాకోబు, ఆంద్రేయ, ఇదిగో మేము మెస్సీని కనుగొంటిమి ఏమన్నాడు? మేము మెస్సయ్యని కనుగొంటిమి. ఎప్పుడైనా మీరు బైబిల్ చదివేటప్పుడు చర్చికి వచ్చాక ఈ సత్యాన్ని నేను గ్రహించగలిగాను అనే అలవాటు లేక అలాంటి అనుభవం ఏదైనా మన జీవితాల్లో ఎప్పుడైనా కనబడిందా? కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక విషయాన్ని వారి అనుభవపూర్వకంగా కనుగొన్నారు. ఏం చేశారు వాళ్ళు? కనుగొన్నారు. కాబట్టి మెస్సయ్య అంటాడు, మెస్సీని మేము కనుగొన్నాం. పేతురు అంటే పేతురు వచ్చాడు. అంటే మెస్సీని మేము కనుగొన్నాం అంటే నతానియేలు వచ్చాడు, ఫిలిప్పు వచ్చాడు. ఏంటి వాళ్ళు చెప్పారు, అయ్యా అసలు నజరేతులోంచి మంచిది ఏదైనా వస్తుందంటే వచ్చి చూడండి, మేము కనుగొన్న మాట నిజమో కాదో మీరే వచ్చి చూచి చెప్పండి కదా. కాబట్టి ఈ రోజున బైబిల్ గ్రంథం మనం చదవడమే కాదు, చర్చికి రావడమే కాదు, మీ జీవితాల్లో నా జీవితంలో ఆయన సత్యాన్ని ఏదైనా అనుభవపూర్వకంగా మనం కనుగొన్నామా? అదే ప్రశ్న ఈ జ్ఞానులు అడిగితే, మేము కనుగొన్నాం కాబట్టి 2 సంవత్సరాలు ప్రయాణం చేసి, 2 సంవత్సరాలు కాలినడకతో ప్రయాణం చేసి మేము ఆ దేశాన్ని మేము దర్శించగలిగాం, ఆ యేసుని కనుగొనగలిగాం, ఆ యేసుని పూజించగలిగాం అని వాళ్ళు ఎంతో అంటే అతిశయంతో ఆ మాటని చెప్పగలుగుతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత ఛాలెంజ్కరమైన సాక్ష్యం ఇది అండి. నిజంగా ఈ రోజున క్రైస్తవులకి ఇలాంటి ఛాలెంజ్కరమైన సాక్ష్యం ఏదైనా దొరుకుతుందా అండి? అయ్యా మేము ఇలా కనుగొన్నాము కాబట్టి మా జీవితాల్లో ప్రభువుని ఎడబాయకుండా, సంఘాన్ని ఎడబాయకుండా, సేవకుని ఎడబాయకుండా మేము ఇలా జీవించగలుగుతూ ఉన్నాం. అది మేము కనుగొన్నాం, మా యేసుని మేము కనుగొన్నాం కదా. ఎంత మంచి మాట ఇది. కాబట్టి జ్ఞానులు అని వారు ఎందుకు పిలువబడ్డారంటే వారి పేర్లు రాయబడలే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు పెట్టిన పేరు ఏమిటంటే వారు జ్ఞానులు. ఎందుకు జ్ఞానులు అంటే ఏమండి పిల్లారా, ఇజ్రాయేలు దేశంలో ఉన్న యూదులందరూ యేసుని తృణీకరించారు. ఏం చేశారు వాళ్ళు? తృణీకరించారు. చూడండి, చాలా అమూల్యమైన మాట. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన చెప్తారు. ఆయన ఏం చేశారో ఆ ప్రజలు. 3వ వచనం, 4వ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని
చూడండి, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను.
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
చీకటి దానిని గ్రహింపకుండెను. ఏమండి, ఆయన ఆ బబులోను దేశంలో దేశస్థుల కోసము ఆయన ఆ వెలుగును పంపలేదు. ఆ బబులోను యొక్క దేశస్థుల కోసం ఆయన పుట్టలేదు. కానీ తన ప్రజలైనటువంటి యూదుల కోసం ఆ యూదుల యొక్క అంధత్వం నుంచి విడిపించాలని యూదుల మధ్య పుట్టాడు ఆయన యూదుడిగా. కానీ ఎవరు గ్రహించలేదు? యూదులు గ్రహించలేదు. కానీ ఎక్కడో బబులోను దేశంలో ఉన్నవారు ఆ చుక్కను చూసి, అరే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి ఆ పరమాత్ముడు భూమి మీదకు నరావతారం ధరించుకొని భూమి మీదకి వచ్చాడయ్యా, ఆ చూసొద్దాం పదండి అని ఆ జ్ఞానులందరూ కూడా మరి ఆ బబులోను దేశం నుంచి ప్రయాణమయ్యి 2 సంవత్సరాలు ఏంటి వారు అన్వేషణ చేసుకుంటూ ఏంటి ఒక్కొక్క స్థలాన్ని అడుగుతూ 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 ఏంటి మజిలీలు చేస్తూ వారు ఏంటి ఆ 2 సంవత్సరాల ఆ బాలుణ్ణి వారు కనుగొన్నారు ఆ రోజు కదా. కానీ ఈ రోజున మనము చర్చికి వస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక అనుభవం తప్పకుండా ఉండాలి. ఏంటి అనుభవం అంటే కనుగొనే అనుభవం. కనుగొనే అనుభవం. నువ్వు ఏదో ఎదరోడు ఏదో చెప్పేశాడు అని తల ఊపుకుంటూ వెళ్ళిపోతే నీ జీవితంలో ఎప్పటికీ విశ్వాసులు కాలేవు, ఎప్పటికీ. అసలు వ్యక్తిగతంగా నీకు నీవుగా కనుగొనాలి. యేసు ప్రభు ఎవరో నీకు నీవుగా శోధించాలి. యేసు ప్రభు ఎవరో నీకు నీవుగా అనుభవించాలి. అప్పుడే ఆ గొప్ప విశ్వాసాన్ని, ఆ గొప్ప ధైర్యాన్ని నీకు నీవుగా ప్రభునందు సంపాదించుకోగలుగుతావు అన్నమాట. ఏమండి, అదే చెప్తున్నారు శిష్యులు, ఇదిగో మేము మెస్సీని కనుగొన్నాం, ఎవరి కోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆయన వచ్చేసాడు. ఆయన ఎవరో కాదు, యోసేపు కుమారుడైన ఆ వడ్రంగి అయినటువంటి యేసు ప్రభులు వారే ఆ మెస్సయ్య, మేము కనుగొన్నాం. ఏమండి, అక్కడ ధర్మశాస్త్ర పండితులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, యాజకులు ఉన్నారు. వీళ్ళెవరికి కూడా ఆ మనోనేత్రాలు వెలిగించబడలేదు. కారణం ఏంటంటే వారికి అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం కాలేదు. నేటికి కూడా యూదులకి యేసు ఎవరు ఇప్పటికీ అర్థం కాలేదు. కారణం ఏంటంటే ప్రభువే అన్నాడు, నేను వారికి కనుమరుగిచ్చాను అని. నేను ఒక మాట అంటాను, బాధపడినంటే సాతాను మీకు కూడా అలాంటి కనుమరుగిచ్చాడేమో, ఆయన కనుగొనకుండా.
కదా. దేవుణ్ణి కనుగొనకుండా అపవాది మనలో చాలామందికి కనుమరుగెట్టాడేమో ఒకవేళ కదా. అందుగురించే యేసు ఎవరో ఈ రోజుకి మన జీవిత అనుభవాల నుంచి ఆయనని సంపాదించుకోలేనటువంటి దరిద్రులుగాను దౌర్భాగ్యులుగాను జీవిస్తూ ఉన్నారు చాలామంది. ఏమండి, ఆయన కనుగొంటే ఏమండి, కనుగొన్న వాటిని ఇతరులకు చెప్పకుండా మనం ఉండలేం. ఏమండి, ఏమండి ఆయన ఎవరో, ఆ మెస్సీయ ఎవరో ఏమండి సమరస్త్రీ కనుగొంది. కనుగొన్నప్పుడు ఇదిగో నేను చేసినవన్నీ నాతో చెప్పిన మెస్సీని నేను మీకు చూపిస్తాను, వస్తారా అంటే ఒక ఊరు ఊరే కదిలొచ్చేసింది ఆవిడ వెనకాల. ఏమండి, ఆవిడ ముఖం చూడడానికి అసహించపడే అంటే అసహించుకునే ప్రజలు ఆ మాటను బట్టి ఊరు ఊరే కదిలొచ్చేసింది. ఏండి, కనుగొన్న అనుభవం ఇది. ఏ అనుభవం ఇది? కనుగొన్న అనుభవం. కాబట్టి ఈరోజు జ్ఞానుల దగ్గర కనుగొన్న అనుభవం ఉంది కాబట్టే వారు ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళిపోయారు. ఏమండి, ఆ యొక్క హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు చెప్పండి, మేము కనుగొన్నాం. ఎంత ధైర్యంగా అడుగుతున్నారు అలా మాటని. దమ్ము మన దగ్గర ఉండాలి. క్రైస్తవులు సంపాదించుకోవాల్సింది ఇదే మొట్టమొదట. ఎవరికి ఉంటుందంటే ఆయన కనుగొన్న వారికి మాత్రమే ఈ విషయాలు ఏమండి వారి హృదయంలో ప్రవహిస్తూ ఉంటాయన్నమాట కదా. కాబట్టి దేవుని యందు ప్రియులారా, ఈ విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏంటి ఇది మొదటి మాట. రెండవ మాట చూడండి, వాళ్ళు ఏం చేశారంటే వారికున్న సామాజిక పరిస్థితుల కంటే ఆధ్యాత్మికమైన పరిస్థితులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వగలిగారు. అండ్ ఎక్కువ ప్రాధాన్యత దేనికి ఇచ్చారు వాళ్ళు? ఆధ్యాత్మిక. అండ్ కాబట్టే కదా 2 సంవత్సరాలు వారు ప్రయాణం చేయగలిగారు, పెట్టుబడి పెట్టగలిగారు, ప్రయాసపడగలిగారు కదా. కాబట్టి చూడండి, ఆయన అంటాడు ఆ దేవుని యొక్క సన్నిధి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చాలా అమూల్యమైన మాట పౌలు గారు అంటాడు. వారు అంతలా ప్రయాసపడ్డానికి గల కారణం ఏమిటంట అంటే ఆయన అంటాడు, విశ్వాసముతో కూడిన మీ పని. వారు మొదట అలా చేయడానికి ఆధ్యాత్మికంగా వారు ముందుకెళ్ళడానికి గల కారణం ఏంటంటే పని.
విశ్వాసముతో కూడిన మీ పనిని,
చూడండి, విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును ఏమండి చూడండి చూడండి ఏమండి, అంటే యేసయ్యని వాళ్ళు ఎంత ప్రేమించారు కాబట్టి.
ప్రేమతో కూడిన మీ ప్రయాసమును మన
అవును, విశ్వాసం లేకుండా ఎవరు పనిచేస్తారు? ఏమండి, ప్రేమించకుండా ఎవరు ప్రయాసపడుతున్నారు? పడలేరు. అంటే ఈ రోజున మనం పని చేయడం లేదు, ప్రయాసపడడం లేదంటే మన దగ్గర ఏమి లేదంటే విశ్వాసము లేదు, దేవుని యందు ప్రేమ కూడా లేదు. మన బిడ్డలు ప్రేమించామండి, వాళ్ళకి బాగోలేదు, ఎంత విలవిల్లాడిపోతాం, రాత్రి నిద్రపోం, పగలు నిద్రపోం, రా బిడ్డ ఏంటి ఇలాగైపోయాడు అని. ఏంటి ఎవరైతే చెప్తే హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్తూ ఉంటాం, ఎవరైతే చెప్తే అది అలా చేస్తూ ఉంటాం. దేన్ని బట్టి? ఆ బిడ్డను మనం ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆ బిడ్డని ప్రేమిస్తున్నాం కాబట్టి. ఏమంటే ఈ రోజున నిజంగా మనం దేవుని ప్రేమిస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే ఏమండి ప్రయాసపడతామా పడమా? అండి దొరగారు, ప్రేమిస్తే ప్రయాస ఉంటుందా ఉండదా? ఉంటుంది. అలా ఉండడం లేదంటే ఏం లేదు మన దగ్గర, ప్రేమ లేదని అర్థం కదా. అంటే విశ్వాసం లేదు కాబట్టి ఆ పనిలో మన పాలు పంపులు. జ్ఞానులు చూడండి ఎంత అద్భుతమైనటువంటి విశ్వాసం వారి దగ్గర ఉందో. కాబట్టి వారు అదొక పనిగా పెట్టుకున్నారు, యేసయ్యని కనుగొనాలి అని ఒక పని, ఇదే మన పని అన్నట్లుగా వారికి ఆ బబులోను దేశంలో ఎంతో ఆదాయాలు వచ్చే పని ఉంది. ఏంటి అంతే కదా మరి, బబులోనీయులు అంటే ఆ బబులోనులో జ్ఞానులు అంటే వారికి ప్రతిరోజు ప్రజలు వస్తూ ఉంటారు, వారి జీవిత చక్రాలని, జాతక చక్రాలను చూపించుకోవడానికి వాటికి వీటికి. ఆ పనంతా పక్కన పెట్టారు, ఆ ఆదాయ వనరులన్నీ పక్కన పెట్టారు, ఈ పని పెట్టుకున్నారు వారు. అరే ఆ సర్వలోక సృష్టికర్త అయినటువంటి ఆ మెస్సీని మనము కన్నులారా చూడాలి అని వాళ్ళు ఏండి విశ్వాసం, ఎంత నమ్మకం చూడండి వాళ్ళకి. ఏండి ఆ విశ్వాసాన్ని పట్టుకొని వాళ్ళు ఆ పనిని ప్రారంభించారు. ఏండి ఆ ప్రేమను బట్టి ఎంతో ప్రయాసపడ్డారు కదా, ఎంతో ప్రయాస కదా పిల్లరా. కాబట్టి ఈ రోజున మనము ఆ ప్రయాస మనలో లేదు అంటే దేవుని మన ఎడల మనకి ప్రేమ ఉన్నట్టా లేనట్ట కదా. వాక్యం అదే చెప్పింది, మనం రెండు మాట అనడానికి లేదు అక్కడ కదా. పౌలు ఏమన్నాడంటే విశ్వాసముతో కూడిన మీ పనిని బట్టి, ప్రేమతో కూడిన మీ ప్రయాసను బట్టి, ఏమండి ఎంత నిరీక్షణ అండి వాళ్ళకి. యేసుక్రీస్తు అందరి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును బట్టి మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా మీరు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నారంటే మీ ప్రయాస చెప్తుంది మీ ప్రేమ ఎంత గొప్పదో, దేవుణ్ణి ఎంత గొప్పగా ప్రేమిస్తున్నారో ఆ ప్రయాస చెప్తుంది అని ఎంత అమూల్యమైన మాట. కాబట్టి ఆలోచన చేయండి.
లేరా? అండ్ 7 మాటలు చెప్పాలనుకున్నాను, కానీ మరి కొంత ప్రార్థన చేసుకోవాలి కదా మనం. అండ్ కాబట్టి మొదటి మాట ఏంటి చెప్పండి? మొదటి మాట ఏంటి? కనుగొన్నారు. అండ్ కనుగొన్నారు, వాళ్ళు కనుగొన్నారు. ఆంద్రేయ కనుగొన్నాడు, ఫిలిప్పు కనుగొన్నాడు, నతానియేలు కనుగొన్నాడు. ఇదిగో మేము యేసుని కనుగొన్నాము, ఆయనే మెస్సియా కదా. కాబట్టి జ్ఞానులు యేసుని కనుగొన్నారు. రెండో మాట ఏంటి? విశ్వాసంతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాసపడ్డారు కదా. కాబట్టి ఈరోజు మనకి ఈ విషయాలు ఏమైనా కొద్దిగా అర్థమైతే దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడు నా ప్రియులారా. నిజం, అంచె దినాలలో ఉన్నాం. అండ్ అంచె దినాలలో రెండు పనులు జరుగుతాయి. అంచె దినాలలో రెండు పనులు గ్యారంటీగా జరుగుతాయి. ఒకటి ఏమిటి అంటే చూడండి, దేవుడు తన ప్రజలైన వారిని, అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో తన ప్రజలైన వారిని ఈ రెండు పనులు మనం చాలా జాగ్రత్తగా కనుగొనాలి. ఈ రెండు పనులు ఏదో పనిలో మనం ఉంటాం.
దినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
అంచె దినాలలో చూడండి అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో ఆయన ఏమంటాడంటే, మనుషులందరి మీద నేనేం చేస్తాను, నా ఆత్మను కుమ్మరిస్తాను. దేనికోసము అంటే ఏమండి ప్రియులారా, ఈ ఈ ఈ యొక్క భూమిపైన జరుగుతున్న అవివేక సంబంధమైన, అజ్ఞాన సంబంధమైన, మూర్ఖ సంబంధమైన క్రియలను తప్పించుకోవడానికి, దేవునితో సంబంధము కలిగి ఉండడానికి ఈ ఆత్మ పనిచేస్తుంది అన్నమాట. ఈ ఆత్మ పనిచేస్తుంది, ఎందుకంటే అది జ్ఞానముతో కూడిన ఆత్మ కదా. కాబట్టి ఈ ఆత్మ దేవునితో మనకి అనుసంధానాన్ని ఇచ్చేటువంటి ఆత్మ, దేవునితో మన బంధాన్ని బలపరిచే ఆత్మ, దేవునితో మనల్ని నడిపించే ఆత్మ. కాబట్టి అంచె దినాల్లో నా ఆత్మను కుమ్మరిస్తాను. అది ఏమంటే సంఘానికి ఇవ్వబడిన వాగ్దానం. ఇదిగో మీరు నా కోసం కనిపెట్టండి, నా ఆత్మను మీకు పంపిస్తాను, ఆయన సమస్తము మీకు బయలుపరుచుతాడు, మీరు శక్తిని పొందుతారు అని ఆయన వాగ్దానం చేశాడు. రైట్. అండ్ ఇది క్రైస్తవ సంఘానికి ప్రతి వ్యక్తికి అవసరమైన ఆత్మ. మరొక ఎందుకు ఈ ఆత్మ మనకి అవసరము అంటే ప్రియులారా, తిమోతికి రాసిన 2 తిమోతి 3వ అధ్యాయం, ఏమంటే 2 తిమోతి 3వ అధ్యాయం, ఇదిగో అంత్య దినములలో అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అపాయకరమైన తెలుసుకొనుము. ఏలయనగా
ఎందుకంటే మనము ఈ ఆత్మలో కనుక మనం పాలుపంపులు పొందకపోతే, ఈ ఆత్మను కనుక మనం సంపాదించుకోకపోతే, ఈ ఆత్మలో కనుక మనం లీనం కాకపోతే మనం ఏమైపోతామంటే స్వార్థప్రియులుగాను, ఏమండి, ధనాపేక్షులుగాను, బింకములాడేవారుగా, అహంకారులుగాను, దోషకులుగాను, తల్లిదండ్రులకు అవిధేయులుగాను, కృతజ్ఞత లేని వారుగాను, అపవిత్రులుగాను, అనురాగరహితులుగాను, అతిద్వేషులుగాను, అపవాదులుగాను, అత్యేంద్రియులుగాను, క్రూరులుగా, సజ్జనులు ద్వేషించేవారుగా, మూర్ఖులుగా, గర్వాంధులుగా అయిపోతాం అన్నమాట.
ధనాపేక్షులు, బింకములాడువారుగాను, దేవుని.
అపాయకరమైన దినాలలో, అంచె దినాలలో అపాయకరమైన మనుషులు తయారవుతారు. కాబట్టి మనం ఈ గ్రూపులైనా ఉంటాము, ఇందాక చదువుకున్న దేవుని పరిశుద్ధాత్మ గ్రూపులైనా, ఈ రెండు గ్రూపులు ఏదో ఒక గ్రూపుకి చెందిన వాళ్ళు మనం. కాబట్టి ఈరోజు నీకు ఎందుకు ప్రార్థన అవసరం అంటే ఈ గ్రూపులో చేరకుండా ఉండడం కోసం, ఈ గ్రూపులో మనం ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం కోసం. ఏమండి? కాబట్టి నీకు ప్రార్థన అవసరం. ప్రతిదినము నీకు ప్రార్థన అవసరం, ప్రతిదినం నీకు వాక్యం అవసరం, ప్రతిదినము నీకు నిన్ను హెచ్చరించే ఒక వ్యక్తి నీకు అవసరం. ఒక మనిషిని నువ్వు పెట్టుకోవాలి. అయ్యా నీవు నన్ను హెచ్చరించయ్యా, అమ్మా నువ్వు నన్ను హెచ్చరించమ్మా. ఇలాంటి దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటూ, ఏంటి, ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకుంటూ, ఒకరిని ఒకరు ఆదరించుకుంటూ, ఒకరి క్షేమాభివృద్ధి గురించి మరొకరు ప్రయాసపడుతూ ఈ రోజులు గడపవలసిన రోజులు ఇవి. కాబట్టి అపాయకరమైన దినాలు, అంచె దినాలు అంటే అవేవో కొత్తగా వచ్చిన దినాలని కాదు. ఏమండి, అంచె దినాలలో మనుషులు వారి మతోన్మాదం, లేకపోతే వారి యొక్క క్రూరత్వం, వారి యొక్క అజ్ఞానం మరింత ప్రబలుతుంది అన్నమాట, అధికమైపోతుంది. ఏమండి, దాన్ని బట్టి మనం కూడా అలాగే ఉంటే, అలా ఉంటేనే కానీ ఈ లోకంలో మనం నడవలేము, ఈ లోకంలో మనం బ్రతకలేము అనే ఒక దుర్మార్గపు తలంపు దుష్టుడైన సాతానుడు ఇస్తాడు. ఏమండి, ఒక అన్యాయంగా దోచుకున్న వాడిని చూసి మనకి మత్సరం వస్తుంది. ఎందుకంటే ఆడు అన్యాయం చేస్తున్నాడు, హాయిలా ఉన్నాడు, మనం న్యాయంగా ఉన్నాం, బలహీనంగా ఉన్నాము, వాళ్ళలాగుంటే పోయే కదా. ఈ లోకంలో బతకాలంటే ఈ లోకంలో బతకడం కోసం క్రైస్తవుడు బతకడం లేదు.
అది ముందు మనం గ్రహించాలి. క్రైస్తవ నిరీక్షణలో ఉన్నట్టు. అందుగురించే విశ్వాసముతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాస. ఏమండి, ఆ ప్రయాసలో ఆ పనిలో ఏమైనా జరగచ్చు, జరిగితే జరగదే ఉండి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది అందుకోసమే క్రైస్తవుడు బ్రతకాలి. మట్టికి బయటికి పోదనేది నాకు బాగా తెలిసిన విషయం. మీలో చాలామంది ఈ మాటలు వింటున్నారు, కానీ అరే ఇది నిజమే కదా, అరే ప్రభు కోసం బ్రతకవలసింది నేనేంటి, లోకం కోసం బ్రతుకుతున్నా అని ఆలోచన మనలోకి రాదు. ఎందుకు రాదు అంటే ఏదోలే వచ్చే రెండు మాటను వెళ్ళిపోయాం అనేటువంటి ఒక నిర్లక్ష్య భావం దుష్టుడు మీ హృదయాల్లో ఉంచాడు. ఏమండి, కానీ అది ఎంత ప్రమాదం అంటే మీరు ఊహించలేని ప్రమాదం. ఏమండి, వాడితో పాటు వాడు మిమ్మల్ని సంకెక్కించుకొని పాతాళ అంచు మీద పరుగులెట్టేస్తున్నాడు వాడు. అది మీకు అర్థం కాక అరే బాగానే ఉన్నాం కదా, ఏం బాగోలేదు పరిస్థితి అయితే ఏం బాగోలేదు, ఏనాడు ఆ అంచు ఇరిగిపోతుందో అది ఒక్కసారి ఒక్క క్షణంలో మొత్తం తలకిందులైపోతుంది పరిస్థితులన్నీ కూడా. జాగ్రత్త సుమా, అంచె దినాల్లో ఉన్నాం, అపాయకరమైన కాలంలో ఉన్నాం. ఏ దినం ఏది సంభవించునో మనకు తెలియదు. కాబట్టి శరీర సంబంధులు శరీరంతో ఉన్నాం కాబట్టి పిల్లారా, శరీరంతో ఉన్నాం కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో పౌలు మహర్షి ఇలాంటి రోదాన్ని వెళ్ళగ్రొక్కుతాడు. ఆయన చాలా బాధను వెళ్ళగ్రొక్కుతాడు. ఆయన ఏంటయ్యా ఆ బాధ అంటే ఆయన అంటాడు, అరే మనం శరీరంతో ఉన్నాం కదా, మనమందరము శరీరంతో ఉన్నాం కదా. చూడండి 2వ వచనం, మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములనున్న వారిని జ్ఞాపకము చేసుకున్నది. చూడండి, మీరు కూడా వీళ్ళు ఫ్రీగా ఉన్నారు, కానీ ఆయన ఏమంటాడంటే అరే ఈరోజు మీకు బంధకం రాలేదని ఒళ్ళు విర్రవీగి ప్రవర్తిస్తూ ఉన్నారు. చాలామంది బంధకాల్లో ఉన్నారు. బంధకాల్లో ఉన్నటువంటి వారి కొరకు బంధకాలు ఉన్నట్లుగా మీరు ప్రార్థన చేయండి. ఏంటి ఇంకేమంటున్నాడు? బంధింపబడిన బంధకములు ఉన్న వారిని జ్ఞాపకము చేసుకో. మీరు శరీరములో ఉన్నారు కనుక కష్టములు అనుభవించుచున్న వారిని జ్ఞాపకము చేసుకోండి. కష్టాల్లో చాలామంది ఈ రోజున పిల్లలకి బాగోలేదు, పెద్దోళ్ళకి బాగోలేదు, చాలామంది పరిస్థితులు బాగోలేదు, యవన బిడ్డల పరిస్థితులు బాగోలేదు.
ప్రపంచ పరిస్థితులు బాగోలేదు, గ్రామ పరిస్థితులు బాగోలేదు. ఇన్ని కష్టాల మధ్య బంధకాల్లో ఉన్నట్లుగా బంధింపబడిన వారి కొరకు ప్రయాసపడాలి. ఏండి, కుల బంధకం, మత బంధకం కదా, ధన బంధకం, ఏమండి వ్యామోహ బంధకాల్లో ఎంతోమంది ప్రజలు ఉన్నారు, వ్యసన బంధకాల్లో ఉన్నారు ఎంతోమంది ప్రజలు. వాళ్ళందరి కొరకు ఏమండి మనము కూడా బంధకాల్లో ఉన్నట్లుగా ప్రయాస పడాలి, పడాలి. ప్రేమతో దేవుని ప్రేమిస్తే తప్పకుండా నీవు ఈ పని చేస్తావు. అంటే దేవుని నమ్మేమన్నా విశ్వాసం ఉంటే తప్పకుండా ఈ పనిలో నీ పాలు పంపులు ఉంటాయి నీకు, పౌలు అన్నట్లుగా కదా. కాబట్టి దేవుని ప్రేమించలేకపోతే మన పని మన బతుకు మనం అన్నట్లుగా మనమే నేను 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 అది అంతే తప్ప ఏంటి అరే నా తమ్ముడు, నా చెల్లి, నా అక్క అనే ప్రయాస మనలోకి రాదన్నమాట. కాబట్టి దయించి ప్రియులారా, మరి జ్ఞానులు చాలా అమూల్యమైన తీర్మానం తీసుకుని వాళ్ళు ఎంతో ఏమండి ప్రయాస పడ్డారు. ఏమండి ప్రయాసతో కూడిన పని కదా, విశ్వాసంతో కూడిన పని, ఏమండి ప్రయాసతో కూడిన ఏమండి ప్రేమతో కూడిన ప్రయాస. కాబట్టి ఈ రోజున మనం ఆ మాటల్ని ఏంటి మొదట వాళ్ళు ఏం చేశారు? కనుగొన్నారు. కనుగొన్న దాని కొరకు ప్రయాస పడ్డారు. కాబట్టి మీరు కనుగొంటే తప్పకుండా ఈ ప్రయాసలో మనం కూడా మరి జ్ఞానుల వలె మనం కూడా పాలు పంపులు పొందుదాం. ప్రార్థన చేసుకుందాం, మోకరిందాం చక్కగా.